Hello everyone, welcome back to aimhightelugu YouTube channel. So ఈరోజు వీడియోలో మనం SSC CHSL ఎగ్జామ్కి సంబంధించినటువంటి english సబ్జెక్ట్లో ఇంపార్టెంట్ టాపిక్స్, అలాగే మనం ఎలా ప్రిపేర్ అయితే మనం త్వరగా సిలబస్ అనేది కంప్లీట్ చేయగలుగుతాం అనే దాని గురించి మాట్లాడుకోబోతున్నాం. ఓకే, సో ముందుగా మనం SSC CHSL ఎగ్జామ్కి సంబంధించి ఎగ్జామ్ ప్యాటర్న్ అనేది చూద్దాం. ఓకే, సో మనకి ఎగ్జామ్ ప్యాటర్న్లో english అనేది ఎంత వెయిటేజ్ ఉంది. So tier one, tier two రెండు ఎగ్జామ్స్ ఉంటాయి కదండి మనకి సిహెచ్ఎస్ఎల్లో. సో ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే general intelligence, general awareness, quant, దాంతోపాటు english చూసుకున్నట్టయితే ఇక్కడ బేసిక్ నాలెడ్జ్ అని క్లియర్గానే మెన్షన్ చేశారు మనకి. So how much it weightage carries, twenty five questions ఉంటాయి for fifty marks. So each question carries two marks అనమాట. ఓకే, అండ్ అలాగే what is the role of English in tier two అని మనం చూసుకున్నట్టయితే మనకి సెషన్ వన్లోనే, ఓకే, సెక్షన్ టూ మాడ్యూల్ వన్లో english అనేది ఉంటుంది. English language and comprehension which is for forty questions which carries each one three marks. అంటే english ఒక్కటే మన apart from general awareness English ఒక్కటే మనకి వన్ ట్వంటీ మార్క్స్కి టైర్ టూలో ఉంది. సో ఇంత వెయిటేజ్ క్యారీ చేస్తున్నప్పుడు ఈవెన్ దో సిహెచ్ఎస్ఎల్కి బేసిక్ లెవెల్లో ఉన్నప్పటికీ కూడా చాలామంది english సబ్జెక్ట్ అనేది ఎలా కవర్ చేయాలి, ఎటు నుంచి ప్రిపేర్ అవ్వాలి, స్టార్ట్ చేయడం ఎలాగా అనే కన్ఫ్యూజన్లో ఉంటారు. ముందుగా ఎప్పుడైనా సరే మనం english సబ్జెక్ట్ చదివేటప్పుడు దాన్ని త్రీ పార్ట్స్గా మనం డివైడ్ చేసుకుంటాం. ఏంటది? గ్రామర్, రీడింగ్ కాంప్రహెన్షన్, అలాగే వొకాబులరీ. సో గ్రామర్తో మనం when we're perfect in grammar we will be able to do the reading comprehension very quick, and vocabulary కూడా అంతే, రైట్? సో వొకాబులరీ ఏదైనా సరే మనకి సినానిమ్ కానీ యాంటోనిమ్ మీనింగ్స్ కానీ బాగా తెలిస్తే రీడింగ్ కాంప్రహెన్షన్, క్లోజ్ టెస్ట్ ఇవన్నీ మనకి పారాజంబుల్స్ ఇవన్నీ కూడా చాలా ఈజీ అయిపోతాయి అన్నమాట. Okay, so which carries the high weightage అని కనుక మనం చూసుకున్నట్టయితే గ్రామర్. ఇక్కడ నేను జస్ట్ రెఫరెన్స్ కోసం నేను మీకు డి డివిజన్ చేసి పెట్టాను, బట్ మీకు ఎవరు లైక్ ఇట్లాగే విడివిడిగా ఇస్తారు అని కాదు, అన్నీ కలిపే ఇస్తారు మనకి ఎగ్జామ్లో. ఓకే, సో గ్రామర్ కనుక మనం చూసుకున్నట్టయితే you should be thorough with parts of speech and tenses, అలాగే ఆర్టికల్స్ అండ్ ప్రపోజిషన్స్, దాంతోపాటుగా సబ్జెక్ట్ వర్బ్ అగ్రిమెంట్ కాన్సెప్ట్లో కూడా మీరు చాలా తరోగా ఉండాలి. Okay, error spotting, sentence improvement. Okay, when you know the articles, subject verb agreement and tenses, ఈ సెంటెన్స్ ఇంప్రూవ్మెంట్ మీకు ఈజీగా ఉంటుంది. దాంతోపాటు fill in the blanks, you know you need to understand where to use the preposition, conjunction. Okay, ఏంటి ఏ యాప్ట్, ఎందుకంటే కొన్నిసార్లు పేపర్ టఫ్ ఇవ్వడానికి కొంచెం క్రిటికల్గా ఇవ్వచ్చు. అట్లాంటప్పుడు మీకు కాన్సెప్ట్ అనేది క్లియర్గా ఉంటే మీరు ఏ క్వశ్చన్ ఇచ్చినా రా రాయగలుగుతారు.
So next active voice, passive voice. నెరేషన్లోకి వచ్చేటప్పటికి మనకి active passive sorry direct and indirect speech అనేది ఉంది, సెంటెన్స్ రీఅరేంజ్మెంట్ ఉంది, పారాజంబుల్స్ కూడా ఉంది, రైట్? ఒక ప్యాసేజ్లో ఉన్న ప్రతి పార్ట్స్ని మనకి డివిజన్గా పైకి కిందికి పెట్టి మనం దాన్ని ఆప్షన్స్ని సెలెక్ట్ చేస్తాం కదా, పారాజంబుల్స్. సో గ్రామర్లో మనము ఈ ఈ కాన్సెప్ట్స్ అయితే ఉన్నాయి. బట్ నేను ఇవి ఏ విధంగా చదవాలి, ఏవేవి ఫస్ట్ చదవాలి అనేది కూడా నేను మీకు చెప్తాను. వొకాబులరీ మనం చూసుకున్నట్టయితే సినోనిమ్స్, యాంటోనిమ్స్ ఉన్నాయి, one word substitutions, idioms and phrases, spelling correction, phrasal verbs. Okay, meanings అనేవి మనకి తెలుసుకోవాలి. So anyways synonyms antonym series అనేది మన ఛానల్లో నడుస్తుంది. ఇంతకు ముందు కూడా మనం idioms and phrases, most important one word substitutions కూడా మన ఛానల్లో అప్లోడ్ చేసాము. బట్ స్టిల్ మనము ప్రీవియస్గా కూడా book list for S S C exams అనేది వీడియో మన ఛానల్లో ఉంది, మీరు ఒకసారి చూడొచ్చు. బట్ వొకాబులరీలో అయితే ఈ టాపిక్స్. రీడింగ్ కాంప్రహెన్షన్లో మళ్ళీ మనకి ఏముంటాయి, క్లోజ్ టెస్ట్ ఇవన్నీ ఉంటాయి కదండి రీడింగ్ కాంప్రహెన్షన్లో, ప్యాసేజ్ రీడింగ్ ఇవన్నీ passage. So P Y Qs is also very much important. So ఈ ఆర్డర్లో డివిజన్ అయితే మనం చేసాం english ని. గ్రామర్ రావాలి, వొకాబులరీ రావాలి, రీడింగ్ కాంప్రహెన్షన్ రావాలి, అలాగే పీవైక్యూస్ మీద మనకి గ్రిప్ ఉండాలి. పీవైక్యూస్ చేసుకోవడం వల్ల మనకు ఉపయోగం ఏంటంటే ఏ కాన్సెప్ట్ ఎక్కువసార్లు అడుగుతున్నారు, ఓకే, లేదా ఏ కాన్సెప్ట్ని ఎలా అడుగుతున్నారు అనేది మనకు ఒక క్లారిటీ ఈజీగా వచ్చేస్తుంది. First preference you always give to P Y Qs. మీకు english కాన్సెప్ట్స్ ఏమీ తెలియకపోయినా కూడా ఒక్కసారి పీవైక్యూస్ చూసి తర్వాత you start with these concepts. ఈ స్టా ఈ కాన్సెప్ట్స్ని ఎలా స్టార్ట్ చేయాలి అనేది నేను ఇప్పుడు ఫర్దర్గా చెప్తాను. సో బుక్ లిస్ట్ కనుక మనం చూసుకున్నట్టయితే మనందరికీ తెలుసు, black book is very perfect for vocabulary. Okay, అలాగే గ్రామర్కి మనకి చాలా బుక్స్ ఉన్నాయి, రైట్? ఒకటి మనము వ్రెన్ అండ్ మార్టిన్ చెప్పొచ్చు, ఇది కొంచెం హై లెవెల్లో ఉంటుంది. వ్రెన్ అండ్ మార్టిన్ లేదు అనుకున్న వాళ్ళు మనందరికీ నీతు సింగ్ మనకి బేసిక్స్ నుంచి కూడా బుక్ ఎక్స్ప్లెనేషన్ అనేది ఉంటుంది. తర్వాత పీవైక్యూస్కి లేదా practice, practice is more important in English subject. దానికి మనకి పినకిల్ వాళ్ళది english ప్రాక్టీస్ సెట్స్ బుక్ అనేది ఉంటుంది, బ్లూ కలర్ది, మీరు అది తీసుకోవచ్చు. ఓకే, అందులోనే మనకి రీడింగ్ కాంప్రహెన్షన్ అన్నీ సరిపోతాయి. Reading comprehension you give most important to P Y Qs also. So ఈ విధంగా మనం కాన్సెప్ట్స్ అయితే C H S L exam including tier one, tier టూకు ఉపయోగపడేలాగే మనం చదువుకోవాలి. టైర్ వన్ బేసిక్స్ చదువుకుంటాను, టైర్ టూ పాస్ అయిన తర్వాత చూసుకుందాం, అప్పుడు టైర్ టూ స్టార్ట్ చేసుకుంటానంటే no, you do will not be having that much of time or that much of మళ్ళీ స్క్రాచ్ నుంచి స్టార్ట్ చేసే అంత ఓపిక మీకు ఉండదు. కాబట్టి ఏది ప్రిపేర్ అయినా, నేను ఇంతకుముందు వీడియో కూడా చేశాను, మీరు కామన్ కాన్సెప్ట్స్ చూసుకోండి. అది not only SSC, bank ఎగ్జామ్స్కి కూడా english సబ్జెక్ట్ ఉపయోగపడుతుంది, లేదా అదర్ ఎగ్జామ్స్కి కూడా. సో ఏది మనం చదువుకున్నా, see not only competitive exams, మనం బయట కూడా ఏదైనా ఒక కాన్సెప్ట్ నేర్చుకున్నా కూడా అది మనకి ఎలా ఉపయోగపడుతుంది, ఎన్ని విధాలుగా ఉపయోగపడుతుంది అని అనాలిసిస్ చేసుకొని మీరు ప్రిపేర్ అయితే కనుక you can do wonders with those concepts.
సో నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే నేనైతే ఒక చిన్న ప్లాన్ అయితే వేసానండి, study plan which can be helpful for you for four weeks. అంటే ఒక వన్ మంత్లో english కాన్సెప్ట్స్ ఎలా కవర్ చేయాలి అనొచ్చు. లేదు మీరు దీన్ని ఇంకా సబ్ డివైడ్ చేసుకొని ఎక్స్ట్రా ప్రొలాంగ్ చేసుకోవచ్చు, లేదా మీరు దీన్ని ఏ విధంగా అయినా మీకు నచ్చినట్టు ఈ ప్లాన్ మీరు అమలు చేసుకోవచ్చు. This is just for your reference. లేదు మేము ఆల్రెడీ ప్రిపేర్ అయ్యాం మ్యామ్, మా దగ్గర ఆల్రెడీ ఒక ప్లాన్ ఉంది అంటే ప్లీజ్ క్యారీ ఆన్. ఓకే, నేను ఏది చెప్పినా కూడా మీరు అదే ఖచ్చితంగా చెయ్యాలి అని రూల్ అయితే ఏమీ లేదండి. Because ప్రతి ఒక్కళ్ళు ఆల్రెడీ కోచింగ్ తీసుకున్న వాళ్ళు ఉంటారు, లేదా ఏదైనా ఫాలో అవుతున్న వాళ్ళు ఉంటారు, సెల్ఫ్ ప్రిపరేషన్లో ఒక స్ట్రాటజీ ఆల్రెడీ పెట్టుకున్న వాళ్ళు ఉంటారు. So I respect everyone and everything what they are doing. So this is just for your reference from my side. So ముందుగా మీకు కావాల్సింది ఏంటి? ఫౌండేషన్. ఏ ఫౌండేషన్? గ్రామర్ ఫౌండేషన్ అనేది కావాలి. So build your grammar foundation initially. ఇది మీరు వన్ వీక్లో చేస్తారా, టూ వీక్స్ చేస్తారా, లేదా లాంగ్ టర్మ్లో sscకి ప్రిపేర్ అవుతున్న వాళ్ళందరూ వన్ మంత్లో వన్ టూ మంత్స్ టైం తీసుకుంటారా, అది మీ ఇష్టం. సో గ్రామర్లో మీకు గనక మీ కాన్సెప్ట్స్ అనేవి స్ట్రాంగ్గా ఉంటే గనక బేసిక్స్ అని చెప్పచ్చు, ఫౌండేషన్ అని చెప్పచ్చు. సో పా ఎలా చదవాలి? ముందు పార్ట్స్ ఆఫ్ స్పీచ్, తర్వాత సబ్జెక్ట్ వర్బ్ అగ్రిమెంట్ కాన్సెప్ట్స్ కలిపి మీరు ప్రాక్టీస్ చేసుకోండి, చదువుకోండి. నెక్స్ట్ సెట్ వచ్చేటప్పటికి టెన్సెస్, వెర్బ్, వెర్బ్ యొక్క ఫామ్స్, ఇవన్నీ మీరు ప్రిపేర్ అయిపోండి. దాని తర్వాత చూసుకున్నట్టయితే ఆర్టికల్స్, ప్రిపోజిషన్స్. ఓకే, ఈ విధంగా సెట్ వైజ్ మీరు ప్రిపేర్ అవ్వండి. తర్వాత మీరు you can go for sentence improvement. Okay, so ఈ విధంగా మీరు గ్రామర్ ఫౌండేషన్ని బిల్డ్ చేసుకోవచ్చు. Once you learn or once you get in touch with sentence improvement, you will be able to do the fill in the blanks. Okay, you will be able to sentence rearrangements, spelling mistakes, corrections, ఇవన్నీ మీరు చేయగలుగుతారు. మోస్ట్ ఇంపార్టెంట్లీ మీరు ఏం చేసినా కూడా గ్రామర్ టాపిక్ వైజ్ అవ్వనివ్వండి, క్వశ్చన్స్ వైజ్ అవ్వనివ్వండి, paper wise, year wise year wise paper wise అవ్వనివ్వండి, mock test important, always P Y Q analysis important, and always practice and revision. మీరు ఏం చదివారో ఒక వారం చివర ఆ ప్రాక్టీస్, ఆ రివిజన్ చేయండి, దాని మీద ప్రాక్టీస్ చేయండి, దాని మీద టెస్ట్ చేయండి, మళ్ళీ దాన్ని హోల్ కాన్సెప్ట్స్కి కనెక్ట్ చేసుకొని చదువుకోండి. ఓకే, నెక్స్ట్ వచ్చేటప్పటికి build your grammar foundation. Next వచ్చేటప్పటికి మీ యొక్క నరేషన్ లేదా మీ యొక్క voice and error detection skills అనేవి డెవలప్ డెవలప్ చేసుకోవాలి. ఓకే, సో ఎర్రర్ స్పాటింగ్ మీద మీరు నేర్చుకోండి, అలాగే ప్రాక్టీస్ చేయండి. ఇందులో ఎర్రర్ స్పాటింగ్ మీద మీరు కాన్సెప్ట్ నేర్చుకోవడం అంటే ఏది ఉండదు. Once you get into your grammar foundation, ఏది ఎక్కడ ఎర్రర్ ఉంది, ఏ పార్ట్స్ ఆఫ్ స్పీచ్ రాంగ్ ఉంది, ఏ సబ్జెక్ట్ వర్బ్ అగ్రిమెంట్ తప్పు ఉంది, ఇవన్నీ మీకు అర్థమైపోతాయి. ఓకే, సో ఎర్రర్ స్పాటింగ్ అనేది once you get grip on your sentence improvement, you will be able to do the error spotting. తర్వాత చూసుకున్నట్టయితే active and passive voice rules తెలుసుకోండి, తర్వాత ప్రాక్టీస్ చేయండి. అలాగే narration, direct and indirect speech rules తెలుసుకోండి, ప్రాక్టీస్ చేయండి. Rules practice, rules practice. Rules తెలుసుకున్నప్పుడు దాన్ని మనం ఏం చేస్తాం, అప్లికేషన్లో పెడతామన్నమాట. తర్వాత చూసుకుంటే మీరు ఫిల్ ఇన్ the బ్లాంక్స్కి రండి కాన్సెప్ట్కి. అగైన్ ఇవన్నీ కూడా విడివిడిగా ప్రాక్టీస్ చేస్తారు, ఇవన్నీ కూడా విడివిడిగా అనాలిసిస్ చేసుకుంటారు. అంటే మీది ఏదైనా తప్పులు చేస్తే నేను ఏం చేశానని, తర్వాత వీటన్నిటికీ P Y Qs analysis and again full టెస్ట్లు, ఇవన్నీ కలిపి ఉన్న టెస్ట్లు కూడా తీసుకోండి.
దీని తర్వాత వొకాబులరీ స్కిల్స్ని డెవలప్ చేసుకోండి. అట్లీస్ట్ మీరు ప్రతిరోజు ఎవరైతే ఫుల్ టైం ప్రిపరేషన్లో ఉన్నా, ఒకవేళ పార్ట్ టైం లైక్ జాబ్ చేస్తూ ప్రిపేర్ అయిన వాళ్ళైతే అట్లీస్ట్ రోజుకి ఫైవ్ వర్డ్స్ అయినా మీరు నేర్చుకోండి. ఓకే, వన్ కాదు ఇది టెన్. మీరు at least ten new words అయితే నేర్చుకోండి. నేర్చుకోవడం అంటే ఎలాగా, దాని యొక్క సినానిమ్స్, దాని యొక్క యాంటనిమ్స్, దాన్ని ఎక్కడ వాడతారు, ఎలా వాడతారు అనేది కూడా మీరు ఈ మూడు కాన్సెప్ట్స్తో కలిపి ఒక పదాన్ని నేర్చుకుంటే ప్రతిరోజు అట్లీస్ట్ ఒక ఫైవ్ టు టెన్ మ్యాక్సిమం మీరు నేర్చుకుంటే మీ యొక్క వొకాబ్ స్కిల్స్ అనేవి డెవలప్ అవుతాయి. తర్వాత one word substitutions, idioms and phrases ఇది ఒక సెట్ కింద మీరు నేర్చుకోండి. అలాగే ప్రాక్టీస్ చేయండి. సినోనిమ్స్, యాంటనిమ్స్ చాలా, మీరు ఏదో న్యూస్ పేపర్ చదువుతారు, ఒక వర్డ్ మీకు తెలియని ఉంది, దీనికి ఒక సినోనిమ్స్ ఏంటి, దీని యొక్క యాంటనిమ్స్ ఏంటి. ఓకే, అలాగే స్పెల్లింగ్ కరెక్షన్స్ ప్రాక్టీస్ చేయండి. ఫ్రేజల్ వర్బ్స్, సో ప్రతిదానికి చిన్న వర్డ్కి పెద్ద మీనింగ్ లేకపోతే పెద్ద మీనింగ్ ఇచ్చి దీని యొక్క షార్ట్ ఫామ్ అడుగుతారు. సో ఫ్రేజల్ వర్బ్స్ ప్రాక్టీస్ చేయండి. Again same thing, repeat repeat repeat, revision చేయండి. వీటన్నిటి మీద you can one second, వీటన్నిటి మీద సారీ మీరు ప్రాక్టీస్ అయితే I think I think it is visible to you now. వీటన్నిటి మీద మీరు ప్రాక్టీస్ చేయాలి, ప్రీవియస్ previous year questions analysis చేయాలి. అండ్ అలాగే ఇప్పుడు ఈ మూడు కలిపి ఏదైతే గ్రామర్, ఇప్పుడు మీరు కొత్త పేపర్స్ ఏవైతే ఉంటాయో టెస్ట్ సిరీస్ తీసుకోవడం, మాక్ టెస్ట్లు ఇవ్వడం కానివ్వండి, ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్ మీకు తెలిసినప్పటికీ కూడా దాన్నే మళ్ళీ మళ్ళీ మీరు టెస్ట్ లాగా ఇవ్వండి అనమాట. సో ఇలా చేసుకోవడం వల్ల మీరు తక్కువ టైంలో english అనేది చేసుకోగలుగుతారు. And finally finally fire reading comprehension, build your reading skills. So reading comprehension మీరు at least daily two to three passages చదవండి, ప్రాక్టీస్ చెయ్యండి. అలాగే క్లోజ్ టెస్ట్లు మూడు సెట్లు at least two to three sets cloze test అనేది ప్రాక్టీస్ చేయండి. ఎందుకంటే ఈ స్టడీ ప్లాన్ అనేది ఫోర్ వీక్స్కి మాత్రమే ఇవ్వబడింది. మీరు ప్రొలాంగ్ చేసుకుంటారు, మీరు ఇంకా ఎక్స్టెండ్ చేసుకుంటారంటే మీరు రోజు ఒక సెట్ ప్రాక్టీస్ చేసినా సరిపోతుంది. అలాగే ten questions related to parajumbles మీరు ఈజీగా చేసేయగలుగుతారు. అండ్ ఫైనల్లీ మీరు including all concepts you give the mock test, final revision of all topics and అలాగే పీవైక్యూ అనాలిసిస్ కూడా చేసుకోండి. సో ఈ విధంగా మనం not only CHSL అండి, ఏ ఎగ్జామ్ అయినా కూడా english ని ఎప్పుడైనా సరే బేసిక్స్ నుంచి కవర్ చెయ్యాలి. లేదు సడన్గా ఓపెన్ చేయడం, నేను సబ్ వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్స్ చేస్తాను, నాకు అర్థం అవ్వట్లేదు కాన్సెప్ట్, లేదంటే డైరెక్ట్ పారాజంపుల్స్కి వెళ్ళిపోతాను, డైరెక్ట్ క్లోజ్ టెస్ట్కి వెళ్ళిపోతారు.
మూడు నాలుగు క్వశ్చన్స్ చూస్తారు, మళ్ళీ ఐదో క్వశ్చన్కి వచ్చేటప్పటికి మీరు కాన్సెప్ట్ తెలియక కన్ఫ్యూజ్ అవుతారు. సో ఈ విధంగా వద్దు. First build your grammar, next build your vocabulary skills, build your reading skills. So ఈ విధంగా మీరైతే ప్లాన్ చేసుకొని ప్రిపేర్ అవ్వండి. ఓకే, మీ నరేషన్ కూడా ఈజీగా ఎర్రర్ డిటెక్షన్, ఎర్రర్ స్పాటింగ్ మీకు తెలియాలన్నమాట. ఇవన్నీ ఎప్పుడు ఫౌండేషన్ అనేది స్ట్రాంగ్గా ఉంటే మీరు ఏదైనా చేయగలుగుతారు. Okay, so this is about సిహెచ్ఎస్ఎల్లో ఇంగ్లీష్లో ఉండే టాపిక్స్ ఎలా సెట్ వారీగా ప్రిపేర్ అవ్వాలి, ఎంత టైంలో మీరు ప్రిపేర్ అవ్వాలి అనేది ఒక చిన్న షార్ట్ వీడియో. ఓకే, సో మీకు ఇంకేదైనా డౌట్స్ ఉంటే మీరు పోస్ట్ చేయండి కామెంట్స్లో. I will check and I will do a video on it. Thank you so much.